ఒక చరిత్ర కాబోతుంది. ఎందుకంటే ఎవరైనా కానీ అధికారంలో ఉన్నప్పుడు పెట్టే సభలు వేరు, అధికారం లేకుండా పెట్టే సభ వేరు. కానీ ఈరోజు ప్రజలు ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే రేపు రాబోయే ఇరవై ఏడు తారీఖు సభలో మేము తప్పకుండా వస్తామని చెప్పేసి స్వచ్ఛందంగా ఎవరి వాళ్ళు ముందుకొచ్చి మేము వస్తాము, మమ్మల్ని తీసుకెళ్ళండి అని ఇప్పటికే ఒక్కొక్కరు వచ్చి కలిసి చెప్పిపోతున్నటువంటి సందర్భం. రేపు ఆ సభ చూసిన తర్వాత కూడా ఒక్కొక్కరికి తెలిసిపోతుంది అసలు ఏంటిది BRS పార్టీ, BRS పార్టీని నామరూపాలు లేకుండా చేస్తామన్న వాళ్లకు ఇది ఒక సవాలుగా మారే సభ రేపు జరగబోయే సభ. ఈ సభ చూసిన తర్వాత తెలిసిపోతుంది ఒక్కొక్కరికి అందరికీ కూడా. అలాగే నిజంగా కూడా ఈరోజు ప్రజల లోపల BRS పార్టీని కోల్పోయినటువంటి బాధ విపరీతంగా వాళ్ళ గుండెలలో ఉండిపోయింది. కానీ పరిస్థితులకు అనుకూలంగా ఏం చేయలేక ఇప్పుడే మేము బయటపడడం ఎందుకు, రేపు ఏదైనా సందర్భం రాకపోతుందా, వచ్చిన రోజు ఆ సందర్భంలో మా మేమేంటిదో చూపెడతామని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో నిండుగా గులాబీ జెండా ఉన్నది. అది ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్లలో ఏ ఎలక్షన్ అయినా కానీ వాళ్ళు చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇప్పుడే బయటపడితే వీళ్ళతోనో వాళ్ళతోనో ఎవరితోనో లేని లేని బాధలు, మళ్ళీ ముందుకు వచ్చి ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు, ఇంకేమన్నా ముందుకు వస్తే వాళ్ళు చేస్తున్నటువంటి వాళ్ళ మీద నిజంగా సింగరేణిలోనైతే చాలా దారుణంగా జరుగుతుంది, చాలా దారుణంగా జరుగుతుంది. ఏంటంటే ఎవరైనా కొంచెం ముందుకు వచ్చి అది చేస్తే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయడం, లేదా ఒక పోస్టుకి వెళ్ళి ఒక పోస్ట్ చేయడం, లేదా షిఫ్ట్ చేంజ్ చేయడం, విపరీతమైనటువంటి అరాచ్మెంట్ జరుగుతుంది. అది దృష్టిలో పెట్టుకొని చాలామంది ఏం చేయాలంటే మేము ఎందుకు సమయం వచ్చినప్పుడు మేమే వస్తాం, మేమే ముందు ఉంటాం, మేమే మాట్లాడతామని చెప్పేసి అంటారు. ఈ మధ్యలో ఇంకో కొత్త కథ మొదలుపెట్టారు. రేపు రాబోయే ఎలక్షన్లలో ఏం అడగాలో ఏం చేయాలో తెలియక ఇంటింటికి వచ్చి మీకు ఏమేమి ఉన్నాయి, ఏమేమి లేవు, మీకు రేషన్ కార్డు ఉందా, మీకు పెన్షన్ వస్తుందా, ఎవరెవరో పెన్షన్ వస్తలేదు ఏంది అని కొత్తగా రాసుకపోతున్నారు. ఇది మరి ఏ గవర్నమెంట్ చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. ఎందుకనంటే వాడలలో ఉట్టిగానే వాడలలో తిరుగుకుంటా ఇంటింటికి పోయి మేము ఉన్నాము, రేపు మేము వస్తాము, మేము మమ్మల్ని గెలిపిస్తే ఇవన్నీ వస్తాయని చెప్పడానికి కోసము వాళ్ళు నచ్చి పాపం వాళ్ళేమో నిజమే కావచ్చు అది అని, అయ్యో మాకు ఇవి లేవు అవి లేవు అని రాసుకపోతే నిజంగా ఇస్తారు కావచ్చు అని అనుకుంటారు. కానీ ఇది పెద్ద కుట్ర జరుగుతుందని నిన్న కుండ బద్దలు కొట్టినట్టుగా ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో మన అన్నగారు క్లూన క్లుప్తంగా వివరించిండు ఏం జరగబోతుంది, వాళ్ళు ఎందుకు వస్తారు ఇంటికి, వాళ్ళు ఏం చెప్పబోతారు, ఇదంతా కూడా మోసపూరితమైనటువంటిది, దీన్ని నమ్మొద్దు అని చెప్పేసి. నిజంగా కూడా ఇట్లాంటి మోసపూరితంగా జరగబోయేటటువంటి కార్యక్రమాలను ప్రతి ఒక్క BRS కార్యకర్త తప్పకుండా దీన్ని తిప్పికొట్టవలసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎంతమంది అయినా మంచిదే, వాళ్ళు ముందరికి వచ్చి అన్న గోపాలన్న యాదవ్ గారికి స్వాగతం సుస్వాగతం లక్ష్మీనగర్ పట్టణ కమిటీ తరఫున.
ప్రతి ఒక్క BRS కార్యకర్త చాలా అప్రమత్తంగా ఉంటూ వీళ్ళు చేసేటటువంటి మోసాలను ప్రజలకు ఎప్పటికప్పుడు ఎండగడుతూ తెలియజేస్తూ రేపు రాబోయే రోజులలో వీళ్ళు చేసే మోసాలను తప్పకుండా ప్రతి ఒక్కరికి తెలియజేసి ఏ సందర్భమైనా ఏ ఎలక్షన్ అయినా ఇక్కడ ఈ రామగుండంలో ఎగిరేది నెక్స్ట్ తప్పకుండా గులాబీ జెండా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
రవీందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు. వారు ఏదైతే చెప్పారో చాలా ఉత్సాహంగా ఉన్నారు జనాలు కూడా. ఎందుకంటే ఆ సభకు తరలిపోవాలని అసలు ఎప్పుడు ఇరవై ఏడు తారీఖు వస్తుందో మేము పోవాలని జనాల ఉబలాటం ఉండదు ఇప్పటికీ. కానీ కాంగ్రెస్ వాళ్ళు ఒత్తిడి చేస్తుండ్రు. మొన్నటికి మొన్న కూడా అన్నగారు కూడా కాలనీకి పోయొచ్చారు. ఇవన్నీ కూడా మనం ఖండించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా వాటి మీద ఒకరోజు మాట్లాడదాం. కాలనీలో కూడా మన వాల్ రైటింగ్ కూడా రాయడం కోసం అక్కడ ఉన్నటువంటి సిఐ గారే నిర్బంధం చేసేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అన్నగారు కూడా వెళ్ళి గట్టిగానే ప్రతిఘటించి వచ్చిండ్రు. కానీ ఇంకా కూడా మనం కూడా ఇక్కడ కూడా మనకు సంబంధించినటువంటి డివిజన్లలో ఇంకా వాల్ రైటింగ్ మొన్న వచ్చినప్పుడు మెయిన్ రోడ్డు తరఫున నేను కొన్ని చూపించాను, చేశాను. మన దగ్గర కూడా ఎక్కడైనా రాయాలనుకుంటే మనం చెప్తే కూడా వాల్ రైటింగ్ కూడా రాస్తారు. అది కూడా ఇన్ఛార్జ్ల దృష్టికి తీసుకొస్తున్నాం కనుక మీరంతా కూడా దాని మీద దృష్టి పెట్టాలని మరొకసారి చెప్తూ, అలాగే ఇరవై ఆరో డివిజన్ అధ్యక్షులు అడప శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాను.
కెసిఆర్ సభకు సన్నాహక సమావేశానికి ఐదు డివిజన్లు కలిపి మన దగ్గరికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముఖ్య నాయకులు ఇప్పుడు ఉన్న వాళ్ళంతా మనం ముఖ్య నాయకులమే, ఎందుకంటే పోయినోళ్ళు వేరు, మనం ఉన్నాం. ఈ సమావేశానికి పట్టణాధ్యక్షుడు నూతి తిరుపతి అధ్యక్షత జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా చంద్రన్న, గోపు ఐలయ్య అన్న అన్న ఈ సమావేశంలో ఏ కార్యక్రమం ఇచ్చినా అందరూ ముందుండి నడవడానికి అందరూ సిద్ధంగా ఉన్నారన్న. మీరు ఎంతమంది టార్గెట్ ఇస్తారు, ఎట్లా ఏ టైంకి పోవాలని మీరు చెప్తే దానికి ప్రిపేర్ అయ్యడానికి అందరూ ముందున్నారన్న. మా డివిజన్ నుంచి వెళ్ళి నాగరాజన్న, సందీపు, రమణారెడ్డి, మా సంజీవ్ వీళ్ళందరూ, మన శ్రీనివాస్ వీళ్ళందరూ వచ్చారన్న. వాళ్ళు అందరూ అందరితో కలిపి మేము రావడానికి సిద్ధంగా ఉన్నామన్న. Okay, thank you.
Adapa Srinivas ధన్యవాదాలు.
అలాగే యాభై డివిజన్ నుంచి వెళ్ళి మహేష్ గారు అధ్యక్షులుగా ఉన్నారు, వారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై తెలంగాణ. ఈరోజు లక్ష్మీనగర్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కేసీఆర్ ఇరవై ఐదవ సిల్వర్ జూబ్లీ మీటింగ్కు మనం అందరం అటెండ్ కావాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడమైంది. దీనికి ముఖ్య అతిథిగా వచ్చిన మాజీ ఎమ్మెల్యే మన పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు గోకం చంద్రన్న గారికి, గోపాల్ యాదవ్ అన్న గారికి మరియు మురళీధరరావు అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రేపు ఏదైతే మీటింగు జనాలలో చాలా ఉత్సాహంగా ఉన్నారనేది అందరికీ తెలిసిపోయిన విషయమే ఇది. ఈ మీటింగ్ను ఎట్లా ఆపాలి, ఏం చేయాలనే ఒక కుట్ర జరుగుతున్నది. దాన్ని కూడా మన అందరం కలిసి తిప్పికొట్టి ఈ మీటింగ్ను రామగుండం నుంచి ఎంతో గొప్పగా మనం నిర్వహించుకొని మనం ఇక్కడి నుంచి ప్రజలను తరలించుకొని పోవాలి, కార్యకర్తలందరినీ కూడా తరలించుకొని పోవాలని దీనికి అందరూ సహకరిస్తారు. అలాగే మా యాభై డివిజన్ నుంచి పూర్తి బాధ్యత తీసుకొని మీరు ఏదైతే మాకు బాధ్యత అప్పచెప్తారో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తామనన్న మేము ఖచ్చితంగా చాలా ఉత్సాహంగా ఉన్నాం. ఈ మీటింగ్ సక్సెస్ చేయడానికి మా వంతు కృషి చేసి ఈ మీటింగ్ సక్సెస్ చేస్తాను. ఈ అవకాశం ఇచ్చిన అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అలాగే మహేష్ గారికి ధన్యవాదాలు. మన లక్ష్మీనగర్ పట్టణం ఈసారి అత్యధికంగా మనం అందరం కూడా తీసుకుపోవాలి. మళ్ళొక సమావేశం అన్న చెప్పిన తర్వాత కూర్చుండి తప్పకుండా అత్యధికంగా ఈసారి మన టౌన్ నుంచే తీసుకుపోయే విధంగా మనం అందరం కూడా ప్లాన్ చేసుకుందాం. దానికి అందరు కూడా మనం అందరం కూడా ముఖ్య నాయకులం అందరం కూడా సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ కార్పొరేటర్ మారుతన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
లక్ష్మీనగర్ పట్టణ సభాధ్యక్షులు వహిస్తున్నటువంటి అధ్యక్షులు తిరుపతన్న గారికి, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు పెద్దపల్లి జిల్లా BRS పార్టీ అధ్యక్షులు రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే గౌరవ చంద్రన్న గారికి, అలాగే గోపాలన్న గారికి, మురళీధరరావు గారికి, మరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, నలభై, నలభై తొమ్మిది, యాభై డివిజన్లకు సంబంధించినటువంటి వచ్చిన ఇన్ఛార్జీలకు, అలాగే సీనియర్ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మీకు తెలుసు ఇదే ఫంక్షన్లో మొన్న తొమ్మిది తారీఖు సాయంత్రం ఐదు గంటలకు అన్న చంద్రన్న గారు ఒక విస్తృత స్థాయి నియోజకవర్గ విస్తృత స్థాయి సన్నాహక సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే రోజు మన వాళ్ళందరూ ఉండి కూడా ఈ సన్నాహక సమావేశంలో ఒక గుంపుగా మాట్లాడేదానికన్నా ఇంకా ముఖాముఖి దగ్గర కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుందన్న అని అందరూ కొంతమంది పెద్దల సలహా మేరకు మళ్ళీ ఒక మీటింగ్ ఇట్లా అరేంజ్ చేసుకుని ఈరోజు మిమ్మల్ని అందరినీ ముఖ్యులని గుర్తించి పిలిచి మీతో కూర్చుని మాట్లాడి మనం చేయాల్సిన కార్యక్రమాలు ఎట్లుంటాయి, మరి ఇరవై ఏడు తారీఖు నాడు రజోత్సవ కార్యక్రమానికి ఏ రకంగా పోవాలి, మీరందరూ ఎట్లా మొబిలైజ్ చేస్తారని మీ దగ్గర నుంచి సూచనలు సలహాలు తీసుకోవడం కోసం అన్న ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మీరు అందరూ వచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముందు ముందు మన పార్టీ కార్యక్రమాలు ఏంటి, మరి ఇన్ని రోజులు ఎలక్షన్లు అయ్యి సంవత్సరంన్నర గడిచింది, ఈ సంవత్సరం నర రామగుండంలో జరుగుతున్న అన్యాయాలు ఏంటి, ఇవన్నీ మీరు చూస్తూనే ఉన్నారు. దాని మీద మనం ఎక్కడ కూడా డిస్కస్ చేసుకోవడం, ఇక్కడ మాట్లాడడం కానీ ఇంకా పార్టీ పరంగా మనం ఏం చేస్తున్నాం అనేది గమనించుకుంటూ పోవాలి. ఆ రకంగా పార్టీకి గతంలో పది సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ నాయకుడు మన తొలి ముఖ్యమంత్రి పెద్దలు కేసీఆర్ గారు ఏ రకంగా పనిచేసిండ్రు, మరి వారి నాయకత్వంలో మన దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యే చంద్రన్న అప్పుడు ఏ రకంగా పనిచేసిండు, ఈ ఊరికి అభివృద్ధి చేసింది ఏంటిది, ఇవన్నీ మనం గమనించుకుంటూ ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఇప్పుడు నడుస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఏ రకంగా నష్టం జరిగే విధంగా చేస్తున్నారో అవన్నీ కూడా ప్రజలకు వివరించుకుంటూ పోవాలి. మరి ఇప్పుడు డిస్కస్ చేసుకునే సమయం ఇప్పుడే వచ్చింది. మనం కూడా కొద్దిగా ఫ్రీగా ఉంటాం. ప్రభుత్వంలో ఉన్నప్పుడేమో ఈ పని ఆ పని ఇవన్నీ అన్న కూడా ఉండే, కానీ ఇప్పుడు మనం ఫ్రీగా ఉన్నాం కాబట్టి ఆలోచన చేసుకుంటాం. మంచి ఆర్గనైజేషన్ పటిష్టంగా, పార్టీ బలంగా పటిష్టంగా ఉండే విధంగా ఎవరితోటి మాట్లాడితే అక్కడ ఉన్నటువంటి మన ప్రాంతంలో మన డివిజన్లో కుల పెద్దలు ఎవరెవరు ఉన్నారు, ముదిరాజులు ఎంతమంది ఉన్నారో చూసుకోవాలి. ఆ పెద్ద మనిషి ఎవరికి చెప్తే ఎవరికి వింటాడు, యాదవులు ఎందరు ఉన్నారో చూసుకోవాలి. ఆ పెద్ద మనిషి ఎక్కడ అక్కడ యాదవ కులస్తులు అందరినీ మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరు ఉన్నారు, ఆ పెద్ద మనిషితోటి మాట్లాడాలి. కొంచెం పార్టీ వైపు చంద్రన్నతో పని కలిసి పనిచేస్తానికి, ఈ నియోజకవర్గం ఇన్ఛార్జ్తో కలిసి పనిచేస్తేందుకు ఈ రకంగా ఇప్పటి నుంచే మనం ప్రయత్నం చేయాలి. ఎలక్షన్లు ఇప్పుడు లేవు కదా, ఇంకా నాలుగైదు నాలుగు సంవత్సరాలు ఉన్నాయి కదా అని మనం అట్టేనే కూర్చుంటే కూడా కార్యక్రమం కాదు. మరి దీనికి అందుకే ముందుగా కేసీఆర్ గారు కూడా ఇరవై ఏడు నాడు వరంగల్లో సభ పెట్టిండు. దీనికోసం కొంతమందిని కలవండి డివిజన్లో, ఈ యాభై మందిని వంద మందినో ఎంతమంది టార్గెట్ ఇస్తే అంతమందిని మనం మొబిలైజ్ చేయడం కోసం మన డివిజన్లో ఉన్న వాళ్ళందరినీ ఎవరైతే రావాలా తీసుకుపోవడం కోసం వాళ్ళందరి దగ్గరికి ఇంటింటికి పోయి కూర్చొని మాట్లాడి, ఇప్పుడు నియోజకవర్గం డివిజన్ ఇన్ఛార్జి ఉన్నారు, నువ్వు తిరుపతి అన్న పట్టణాధ్యక్షుడు, మీరు పోయి ఇంటింటికి మాట్లాడుతుంటే అసలు వీళ్ళు ఎందుకు ఏం పని మీద తిరుగుతారు అనేది చర్చ నడుస్తుంది.
నువ్వు తిరుపతి అన్న డివిజన్ ఇన్ఛార్జి, ఇంకో ఉన్న సీనియర్లు ఇంపన్న ఇద్దరు ముగ్గురు లీడర్లు కలిసి తిరుగుతుంటే వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు, అసలు వీళ్ళందరూ ఎందుకు తిరుగుతారు టీఆర్ఎస్ వాళ్ళు ఈ ఏరియాలల్లో అని వాళ్ళు ఒక చర్చ ఆ డివిజన్లో చేసుకుంటారు. చర్చ చేసుకుంటే ఏం చర్చ చేసుకుంటారు, అప్పుడు ఆ డిస్కషన్లో ఇది తేలుతుంది. వాళ్ళ రజతోత్సవ సభ ఉన్నది, దానికోసం వాళ్ళు తిరుగుతుర్రు, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరచడం కోసం వీళ్ళంతా బ పటిష్టంగా తయారవుతుర్రు అనేది ఒక చర్చ నడుస్తుంది. దానివల్ల ఉపయోగం ఏముంటుంది, రేపు కార్పొరేటర్ ఎలక్షన్ వచ్చిందనుకో అప్పుడు మనకు కూడా ఉపయోగపడుతుంది కదా. కార్పొరేటర్లు అలాగే కార్పొరేటర్లు గెలిచారు అనుకో రేపు ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఉపయోగపడుతుంది. అంటే ఇట్లా స్టెప్ బై స్టెప్ మనము పార్టీని బలోపేతం చేయడానికి పనిచేయాలి. మనకు వీలున్న సమయంలో కష్టపడి పనిచేయాలి. పనిచేసి మనం అట్లనే పార్టీకి ఎట్లయితే కష్టపడతామో ప్రజలకు కూడా అది జవాబుగా చెప్పాలి. ఏ పని అయితే మనం చేయించాలి చేయిస్తామని చెప్తామో దాన్ని మనం అన్న వెంట ఉండి పని చేయించి ఆ ప్రజలకు మేలు కలిగే విధంగా కూడా చూసుకోవాలి. అట్లా చేస్తేనే పార్టీ కొద్దిగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మనం మళ్ళీ కలిసి ఎలా అవసరం వచ్చిన నాడు తిరిగి మళ్ళీ ఆ తర్వాత కనబడకపోతే కూడా బాగుండదు. ఇలా కాకుండా ఇంకా ఇప్పుడు గుర్తుంచుకోవాలి. కొంతమంది ఏంటంటే ఎవరైనా పిలిస్తేనే వద్దామని ఉంటుంది, వాళ్ళకి టీఆర్ఎస్ అంటే ప్రాణం ప్రేమ ఉంటుంది, కానీ ఎవరు పిలవకపోతే రారు. వాళ్ళు పిలవకపోతే నాకెవరు చెప్పలే అన్న అనే రకంగా ఉంటారు. అట్లా మనం అటువంటి వాళ్ళని కూడా గుర్తించాలి, ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ పిలుచుకోవాలి. ఇప్పుడు ఎట్లాగైతే మనం వదిలేస్తే వస్తలేడు కదా, నేను పదిసార్లు చెప్పినా రాలేదు కదా, ఇక పిలుచుడు ఎందుకని వదిలితే పాపం ఆయన బ్యాక్ అయిపోతాడు. పదిసార్లు కాదు ఇరవై సార్లు అయినా వచ్చేదాకా మన పార్టీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తి కాబట్టి ఎప్పటికి పిలవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంటుంది. విరక్తి పడకూడదు పడకూడదు. ఆర్గనైజేషన్ ఎవరైతే చేయాలని మనం లీడర్గా నాయకునిగా ఆ డివిజన్కు గుర్తించబడి ఉంటామో వాళ్ళకు కొద్దిగా ఓపికగా అందరినీ మొబిలైజ్ చేసుకోవాలి, అన్ని కార్యక్రమాలకు దిగ్విజయం చేయాలి. చంద్రన్న ఏ పిలిపించినా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాబట్టి ఏ పిలిపించినా మనం అందరం ముందుండి ఇప్పటికీ ముందుంటున్నాం. అసలు నిజంగా చెప్పాలంటే ఒక పార్టీ ప్రభుత్వంలో లేనప్పుడు ఇంత పటిష్టంగా ఎక్కడ ఏ పార్టీ కూడా నడవదు. అంత తరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా మనం ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న పది సంవత్సరాలు వాళ్ళు ఎవరు కనబడలే లీడర్లు. ఇలా మనం ఓడిపోయినా కానీ ఎవరు నిర్లక్ష్యంగా నిర అంటే ఏదో బాధగా కొద్ది రోజులు బాధపడ్డా కానీ ఎవరు ఊరుకోలే. ఏ కార్యక్రమం అన్నా పిలిపించినా వంద మంది మీద ఈ ఐదు వందల మంది ఈ ఫంక్షన్ ఇదే ఫంక్షన్లో నిడుతూనే ఉన్నారు. అంటే తిరుపతి అన్న కుర్చీలు తెప్పిస్తూనే ఉంటాడు, వేస్తూనే ఉంటాడు. ఆయన మన వాళ్ళందరూ వచ్చి నిడుతారు. అంటే అంత ఎంత ఉత్సాహంగా ఉన్నారు, వెనక ఎక్కడ కూడా వెనక పోలే. ఎందుకు ఉత్సాహంగా ఉన్నారంటే ఇలా కొన్ని ముఖ్యమైన అంశాలు ఉంటాయి. మనము ఈ ఉత్సాహం ఉండడానికి కారణం ఏంటంటే మన వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఎంత గొప్పది అంటే తెలంగాణ కావాలని ఒక అంశం గొప్పది, దాని మీద కొట్లాడారు. అదే కొట్లాటల్లో అదే స్పిరిట్లో ఉన్నారు. స్పిరిట్లో ఉండి ఆ దానికి ఉన్నటువంటి నాయకులు కూడా, నాయకత్వం వహించిన కేసీఆర్ గారు తెలంగాణలో చాలా వ్యక్తి గొప్పవాడు కాబట్టి ఆయన వెంట నడిచేటువంటి నాయకులు కూడా గొప్ప వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ పార్టీ బలిష్టం పటిష్టంగా నడుస్తుంది కాబట్టి దీని ఈ ఆర్గనైజేషన్లో మనందరూ ఇంట్రెస్ట్ ఉన్నారు, అట్లా నడుస్తారు. కాబట్టి ఇవన్నీ గమనించాలి. గమనించి మనం ఎప్పటికప్పుడు ఇంకొక చిన్న పని ఏం చేయాలంటే, ఇప్పుడు మనం కొంతమంది ఉన్నాం కాబట్టి ఇలా చాలామందికి పెద్ద పెద్ద సెల్లులు ఇప్పుడు ప్రతి ఒక్కరు మెయింటైన్ చేస్తారు. ఈ ఇదే కార్యక్రమాన్ని మీరు ఏం చేయకండి, ఎవరిని తిట్టకండి. ఇగో మేము ఇలా లక్ష్మీ ఫంక్షన్ హాల్లో చంద్రన్న మాకు మీటింగ్ పెట్టిండు, ఇరవై ఏడు తారీఖు నాడు రజోత్సవ సభ ఉన్నది కాబట్టి దాన్ని పెద్ద ఎత్తున తయారు కావడానికి ఒక మొబిలైజేషన్ మీటింగ్ పెట్టిండు అని మీరు ఒక ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ మీ అందరి సెల్లలో పెట్టండి. మీ డివిజన్లల్లో ఎవ ఎంతమంది ఉంటారు? మీ డివిజన్లో మూడు వేల ఓట్లు ఉంటాయి ఒక్కొక్క డివిజన్ మినిమం మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు ఉంటాయి. ఈ మూడు వేల ఐదు వందల ఓట్లు ఉన్న కాడ మినిమం వల్ల ఒక వెయ్యి మందిని ప్రతి మొబైల్ మొబైల్లల్లా మీరు గ్రూపులుగా చేర్చుకొని చేసుకొని మీరు మీ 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 డివిజన్లనే ఈ కార్యక్రమం జరుగుతున్నట్టు పెట్టండి. పెడితే మీరు ప్రజల దృష్టిలో ప్రచారం అవుతారు, మన కార్యక్రమం నడుస్తున్నట్టు ఉంటుంది. టీఆర్ఎస్ పార్టీ ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నది అనేది ప్రజలకు కూడా తెలిసిపోతుంది. ఇక్కడ ప్రభు ఈ రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎవరైతే అధికారంలో ఉన్నారో అప్పుడు వాళ్ళు వ్యతిరేకం చేస్తున్నటువంటి పనులను కూడా మీరు అప్పుడప్పుడు ఆ గ్రూపులలో పెడితే ఆ ప్రజలకు కూడా తెలుస్తుంది.
ఆయనకు ఒకసారి చెప్పు, ఆయనకు
ఈవేళ మీరు చూస్తారు లక్ష్మీనారాయణ ఎట్లా కూలగొడతారు, ఎంత విధ్వంసం జరుగుతుంది అనే సంగతి మీ మీ ప్రాంతంలో ఉన్నది.
ఎల్ఎన్ఆర్ ఒకసారి
అవన్నీ కావాల్సినటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యతిరేక కార్యక్రమాలు అవన్నీ చంద్రన్న గారు చెప్తారు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
మనం కేవలం పార్టీ పటిష్టంగా ఉండాలి, మన నాయకుడు బలంగా ఉండాలి. మనం మనం ఎంతసేపు మనము మనల్ని పిలిచిండా, ఈ అడపసీనన్న విలువ లేదు, రవాణా విలువ లేదు, తిరుపతి అన్న విలువ నియోజక ఇప్పుడు డివిజన్ ఉంటారు కదా బాధ్యులు, వాళ్ళు విలువలేదని అనుకోవద్దు.
రమేష్ పెట్టినావా? ఆయనకు ఒకసారి చెప్పు, ఓపెన్ చేయమని.
పిలిచినా పిలవకున్నా మనకు ఎవరి ద్వారా తెలిసినా ఒక విషయం తెలిసిందంటే అరే మన పార్టీ, మన ఇంటి పార్టీ, మనం అన్నతోటి చంద్రన్న వెంట ఉండాలి, మనం వెంబడి ఉండి పనిచేయాలి, మీకు వీలున్నంత సమయం ఆ రకంగా తిరిగి మనం పార్టీని బలిష్టం చేస్తారని ఈ అవకాశం ఇచ్చినటువంటి తిరుపతి అన్నకు మరి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఓపెన్ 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 చేయి.
జై తెలంగాణ.
రమేష్
పెట్టిన రమేష్ అన్న.
మారుతాండకు ధన్యవాదాలు. సుదీర్ఘంగా వారికి ఉన్నటువంటి అనుభవాన్ని కూడా మనందరికీ పం మనందరితో పంచుకోవడం జరిగింది. వారి సూచనలు కూడా ముఖ్యమైనవిగా తీసుకొని మనం అందరం కూడా వాస్తవానికి కూడా సోషల్ మీడియాలో మనం అంతా కూడా తక్కువనే ఉంటున్నాం.
ఈయన వాట్సాప్ వాట్సాప్ ఓపెన్ చేయి.
ఇక నుంచి అయినా కూడా మనం సోషల్ మీడియాను ఎక్కువ వాడాల్సిన అవసరం ఉంది. మన దాంట్లో ప్రత్యేకించి షఫీ గారు ఉన్నారు. వారు ఎప్పటికి కూడా మన గ్రూపులలో కెసిఆర్ గారి గురించి వచ్చేటువంటి వార్తలన్నిటి కూడా పెట్టడం జరుగుతుంది. వారు మనం కూడా అదే స్ఫూర్తిగా ఏ కార్యక్రమం జరిగినా మనమంతా కూడా మన గ్రూపులలో పెట్టుకుంటే వాస్తవానికి ఏం జరుగుతున్న విషయం తెలుస్తుంది.
ఇవాళ రేపు సభ గురించి కూడా అనేక కార్యక్రమం అంటే వాట్సాప్లలో కూడా రావడం జరుగుతుంది, వాళ్ళు తయారు చేసి చేయడం జరుగుతుంది. మన స్టేటస్ పెట్టుకుంటే మన దగ్గర ఎంతమంది ఉంటారో అందరు కూడా చూసే అవకాశం ఉంటుంది. చాలామంది కూడా ఇన్స్పైర్ అవుతారు కనుక అది మనం అందరం కూడా ఆ కార్యక్రమం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాగే మన లక్ష్మీనగర్ పట్టణ కమిటీకి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మురళీధరరావు అన్న చాలా సీనియర్ నాయకులు, ఈ ప్రాంతంలో అందరికీ సుపరిచితులు. డివిజన్ నుంచి వెళ్ళి అలాగే ఫార్టీ నైన్ డివిజన్ నుంచి వెళ్ళి కూడా చాలామంది నాయకులు రావడం జరిగింది. అలాగే పద్మక్క గారిని కూడా మాట్లాడాల్సిందిగా.
ఆయన ఫోటో తీసి నాకు పెట్టు, ఈ ఫోటో తీసి పెట్టు మాకు.
ఎవరు మాట్లాడుతున్నారు?
ఇది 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 ఆయన మాట్లాడేది పెట్టు, నాకు పెట్టు.
ఎవరైనా మంజులక్క మాట్లాడతావా? సరే, ఎవరన్నా ఏదైనా సలహా మాట్లాడిన తర్వాత జనరల్లో కూర్చుంటాం కనుక మాట్లాడతావా? డిస్కషన్ చేద్దాం. కానీ అలాగే సీనియర్ నాయకులు మురళీధరరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అది నాకు పెట్టు.
సభాధ్యక్షుడు నూతి తిరుపతి గారికి, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే చందర్ గారికి, అదేవిధంగా గోపు ఐలయ్య యాదవ్ గారికి, అదేవిధంగా ఐదు డివిజన్లకు సంబంధించిన అధ్యక్షులు, ముఖ్య నాయకులు,
ఓకే
అన్నదమ్ములు, అక్క చెల్లెలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మనం ఇప్పుడు ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతూ ఒక గొప్ప సభను జరుపుకుంటూ, సభ జరుపుకోవడానికి మనం ఒక ఏర్పాట్లు చేసుకున్న తరుణంలో మనం ప్రతి డివిజన్ నుంచి ఎంతమందిని తరలించాలి, ఆ సభను ఎట్లా సక్సెస్ చేయాలనే దాని మీద ఈ సమావేశాలు జరుపుకుంటున్నాం.
ఓకే ఓకే.
అందులో భాగంగా మీరందరూ కూడా ఈరోజు మీరు ఎక్కడ చూసినా, ఏ వాడలో చూసినా రెండు వేల మూడు నాలుగు ఐదు ఆ ప్రాంతంలో బహిరంగ బహిరంగ సభలు జరిగితే మేము బండ్లు అందరికీ సప్లై లేక ముఖం చాటేసిన రోజులు ఆ రోజులు. అంత పెద్ద డిమాండ్ ఉండే. సేమ్ ఇప్పుడు అదే కనబడుతున్నది. మళ్ళీ ఎక్కడ చూసినా మాకు ఈ సభకు వస్తాం, మీరు ఎన్ని బండ్లు ఇస్తారు ఏంది అని చెప్పి ఎక్కడ కూడా ఇదే చర్చ నడుస్తున్నది. అదే అదేవిధంగా మన పార్టీ దేశంలోనే ఒక గొప్ప ఆశయంతో పుట్టినటువంటి పార్టీ, ఆశయాన్ని సాధించి ఎవరికేం కావాలి అని సబ్బండ వర్ణాలకు అనేక కోణాల నుంచి ఆలోచించి ఒక విజన్ ఉన్న ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు ప్రతి ఒక్కరిని మర్చిపోకుండా అడిగిన అడగని ఎన్నో సంక్షేమ పథకాలు ఇంటింటికి అందిస్తూ పనిచేసిన పార్టీగా మనం ఉన్నాం. అందుకే మనం మనం మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీరుకు వాళ్ళు చెప్పిన దానికి మనం గతంలో నడిపించిన మన ముఖ్యమంత్రి తీరుకు తేడా చూసుకొని ఈ రోజంతా మళ్ళా మన గులాబ్ జెండా వైపు చూస్తున్నారు, కెసిఆర్ వైపు చూస్తున్నారు. మళ్ళీ ఎప్పుడు రావాలి ఎలక్షన్, మళ్ళీ కెసిఆర్ ముఖ్యమంత్రి ఎప్పుడుగా ఎప్పుడు చూడాలని చూస్తున్నారు. కాన్స్టిట్యున్సీల వైజ్ కూడా చూసినప్పుడు మన ఎమ్మెల్యేకు గతంలో ఉన్న మన టీఆర్ఎస్ ఎమ్మెల్యే చంద్ర గారికి అదేవిధంగా ఇప్పుడున్న వాళ్ళకు తేడాలు కూడా ప్రతి ఒక్కరు కూడా బేరీజ్ వేసుకుంటున్నారు. పని చేసి మేము పని చేసినాం, మేము ముందుకు వస్తున్నాం, మాకు ఓటేయండి చెప్పి అడిగే పార్టీ ఏదైతే ఉన్నా ఏదన్నా ఉన్నది అని అంటే ఈ దేశంలో BRS పార్టీ. ఎందుకంటే ప్రజలకు ఇవి ఇస్తామని చెప్పి ఇచ్చి చూపెట్టిన పార్టీ. కెసిఆర్ గారు సందర్భంగా ఓ సందర్భంలో ఏం చెప్పారంటే, ఇంటింటికి నీళ్ళు ఇవ్వకపోతే నేను ఓట్లు అడిగానని అన్నారు. అంత ధైర్యం దమ్మున్న నాయకుడు ఈ దేశంలో స్వతంత్రం వచ్చిన కాంచి ఇప్పటి వరకు మనం చూసి ఎరగం. చెప్పడం మర్చిపోవడమే తప్ప మనిషి పుట్టిన కాడ నుంచి చనిపోయే వరకు మనిషికి ఏం అవసరం ఉన్నదని చెప్పి ఆలోచన చేసినటువంటి వ్యక్తి, తెలంగాణ వస్తే తెలంగాణ ఎట్లుండాలని ఆలోచన చేసిన వ్యక్తి, మనకి ఏమేమైతే కష్టపడ్డామో అవన్నింటిని కూడా పూర్తి చేయాలని చెప్పి సంకల్పం తీసుకొని ప్రతి ఒక్క విషయాన్ని టచ్ చేస్తూ అందరికీ న్యాయం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉన్నది అని అంటే అది BRS ప్రభుత్వమే. మనం ఇవన్నీ ప్రజలకు సోషల్ మీడియాలో, టీవీలలో చూస్తున్నారు, ఆ తేడాలు ఏందో గమనించారు. అయినప్పటికీ మనం ఆ పార్టీ కార్యకర్తలుగా ప్రతి ఒక్కరికి ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఎడ్యుకేట్ చేసి అప్పటికిప్పటికి తేడా ఏందో మనం డిబేట్ చేసి వాళ్ళను కన్విన్స్ చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. ఈ సభను చాలా గొప్పగా నిర్వహించడానికి కొంతమంది మన తెలంగాణ ఉన్న ప్రజలు ఏమంటున్నారు, మళ్ళీ పులి బయటికి వస్తున్నదని. రైట్, తప్పకుండా మనం పులితోనే పో పోల్చుకోవాలి. ఎందుకంటే పులి అనేది వట్టిగా మామూలుగా ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ దాని ప్రయాణం కొనసాగించదు. అవసరం ఉన్నప్పుడు ఆ అవసరాన్ని బట్టే స్పందిస్తుంది. కాబట్టి ఈ ఈరోజు కేసీఆర్ గారు మళ్ళీ ఈ తెలంగాణకు అవసరం కాబట్టి మళ్ళీ ఈరోజు మనకు రేపటి సభతోని ప్రజల్లోకి పూర్తి స్థాయిలో వచ్చి మా సత్తా ఏందో చూపెట్టాలనే దాంతో ముందుకు వస్తున్నారు. నేను అందరికీ కూడా గులాబీ కార్యకర్తలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా గర్వంగా ఫీల్ కాండి. ఎందుకంటే మనం ఒక పనిచేసిన పార్టీలో పనిచేస్తున్నాం, అబద్ధాల పార్టీలో కాదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా అరే కేసీఆర్ మనోళ్ళకి ఎంత తేడా ఉన్నది, ఆయన చెప్పినే చెప్పినట్టు చేసిండు, మనోళ్ళు చెప్పుడు ఎక్కువ చేసుడు తక్కువ అన్నట్టు మనల్ని మోసం చేసిండని చెప్పి పార్టీల వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. వాస్తవానికి ఎలక్షన్ ముందు ఏం చెప్పిండ్రు, ప్రజలకు ఎన్ని విధాల మభ్యపెట్టిండ్రు, కేసీఆర్ కంటే గొప్పగా చేస్తామని చెప్పి చార్ సో బీస్ నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై హామీలలోనే ఆ చార్ సో బీస్ అంకెల్లోనే మనకు అనుమానం అప్పుడే మోపైంది. ఆ చార్ సో బీస్ హామీలను మనకెంత మోసం చేసిండ్రో ఇప్పుడు ఆచరణలో కనబడుతున్నది. ఇలా ఒక ఇంట్లో గరీబోళ్ళ ఇంట్లో పెళ్లి జరిగితే కేసీఆర్ ఓ మేనమామగా సహాయపడతాడని చెప్పి ఒక పెద్ద తండ్రిగా సహాయపడతాడని ఒకటి ఇది ఉండే. కళ్యాణ లక్ష్మిని లక్ష రూపాయలు ఇస్తామంటే నేను తులం బంగారం ఇస్తా అని చెప్పి.